Hi friends, మక్క గారెలు ఎలా చేయాలో చూద్దాం. మక్కలు ఇలా ఒలుచుకొని శుభ్రంగా కడిగి జాలి గిన్నెలో వేసి పెట్టుకోవాలి. కావాల్సిన పదార్థ దీనికి కావాల్సిన పదార్థాలు ఆనియన్స్ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి, ఉప్పు, కారము, షుగరు, ఎల్లిపాయ, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసి మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత గారెలు చేసుకోవాలి. వాటర్ పోయేది ఇందులో. వాటర్, ఆనియన్స్, ఉప్పు, చక్కెర, కారం అన్నీ ఇందులో వేసి లాస్ట్కు ఇవి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మక్కలు వేసి వాటర్ పోయద్దు, గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. గారెలు కదా, గట్టిగా చేయాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన కరివేపాకు ఇలా వేసి మంచిగా కలపాలి. ఇప్పుడే ఉప్పు కారం సరి చూసుకోవాలి. నాకు అది సరిపోయింది. ఇప్పుడు ఇది అంతా కలిపేసి ఇలా కవర్కు వాటర్ రాసి ఇలా ఒత్తుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో వేసి ఎర్రగా కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. కాల్చుకుంటే మంచిగా ఉడుకుతుంది, లోపల మంచిగా పొంగుతాయి ఇవి మక్క గారెలు. చూసారు ఎంత బాగా పొంగుతున్నాయో, చూసారు ఎంత బాగున్నాయో మక్క గారెలు. ఇంట్లో ఇలా రావాలి. ఇలా ఎర్రగా వచ్చినాక తీసేసుకోవాలి. ఇంకా కొంచెం వేడైనాక తీసేద్దాం. చూసారు ఇలా కవర్కు వాటర్ రాయాలి, ఆయిల్ అవసరం లేదు. వాటర్ రాసి ఇలా ఒత్తుకొని చేతికి కూడా వాటర్ తీసుకొని వాటర్ తోటి వాటర్ ఇట్లా అంటుకొని దీనికి కవర్ నుంచి అప్ప తీసేసి ఇందులో వేసి ఇలా ఎర్రగా వేయించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఫస్ట్ హై ఫ్లేమ్ ఉంటే మంచిగా పొంగుతుంది, తర్వాత మీడియంగా పెట్టుకుంటే మంచిగా లోపల ఉడుకుతుంది, మంచిగా వస్తుంది. ఫైనల్లీ ఇలా వచ్చినాయి. చూసారా ఎంత బాగున్నాయి, ఎమ్మి ఎమ్మి మక్క గారెలు, సూపర్ టేస్టీగా ఉంది కదండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you friends.